ఆఫీసర్స్ రాకుంటే ఈ పేషెంట్ పరిస్థితి ఏంది?
Sir, good morning sir. Sir, M L A Sudhakar sir మాట్లాడుతారు సార్ మైదుకూరు.
హలో, నమస్తే నమస్తే. ఇప్పుడు మామూలు డాక్టర్ ఎన్ని గంటలు రావాలి సార్ అది మన హాస్పిటల్కు? నైన్కు. ఇప్పుడు మెయిన్ డాక్టర్లే ఆసుపత్రి రాకుంటే ఇంకా పేషెంట్లు ఎవరు చూస్తారు? ఇక్కడ చేపాడులో నేను ఇప్పుడు ఆల్రెడీ నేను వచ్చిన ఆస్ప ఆసుపత్రికి వస్తే ఇక్కడ డాక్టర్సే లేరు అసలు. డాక్టర్స్ ఓన్లీ ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, ఎందుకు ఓబులేసి ఒక్కడున్నాడు.
ఓబులేసు ఓబులేసు
ఈయన లేరు అసలు, అసలు ఇక్కడ లేరు అసలు ఫీల్డ్. మీరు ఎట్లా వాళ్ళు కవర్ చేస్తే ఎట్లా డిఎంహెచ్ గారు? కాదు, మీరు వరకు కవర్ చేసి మాట్లాడడం చేయకూడదు అసలు. మరి ఇంకా వాళ్ళు అసలు ఇక్కడ డ్యూటీ సరి రాకుండా ఉంటే వాళ్ళకు మీరు సోకాస్ ఒకటి ఇష్యూ చేయాలా? అది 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 వదిలేసి వాళ్ళు సైట్ ఫీల్డ్కి పోయినా చెప్తే ఎట్లా మీరు? ఇప్పుడు రాజశేఖర్ రాలా, శ్రీని శ్రీవాణి వీళ్ళు మెడికల్ ఆఫీసర్స్ ఇద్దరు రాలే అసలు. ఇంకా ఇప్పుడు దారి దారిలో ఉన్నారంట, వస్తారంట, ఇంకా దారిలో ఉన్నారంట. నైన్ థర్టీ అయిపోతుంది, టెన్ ఓ క్లాక్ అయింది. ఇమ్మీ ఇమ్మీ ఇమీడియట్ ఇమీడియట్గా దీని మీద నలుగురు రాలే, నేను క్వశ్చన్ మార్క్ పెట్టినా దీనికి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. ఎందుకు రాలేదో ఏం కథ ఇలా సోకాస్ ఇష్యూ చేసి దీని మీద ఏం చేస్తారో నాకు చెప్పండి. అసలు పేషెంట్లు ఉంటే డాక్టర్లే రాకుండా ఇంకా పేషెంట్ల కోసం ఎవరు చూస్తారుగా? నువ్వు సాయంకాలం మాత్రం ఫోర్ ఓ క్లాక్ అయితే ఫోర్ నాలుగు గంటల ఒక్క నిమిషానికి కూడా ఉండరు, నాలుగు గంటలకి వెళ్ళిపోతారు. ఇది ఇమీడియట్ చూడండి మీరు, ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. డాక్టర్కి ఇమీడియట్గా ఏం యాక్షన్ తీసుకొని తీసుకొని నాకు ఆన్సర్ చెప్పండి. సార్ డాక్టరే రాకుంటే ఎట్లా? ఇంకా పేషెంట్లు ఎవరు చూస్తారుగా?
నలుగురు డాక్టర్లు ఉంటారు సార్.
ఓకే,
అటెండర్లో ఇద్దరు డాక్టర్లు, ఒకరు
అది కాదు, నేను అవి చెప్పను. ఈ అటెండెన్స్ ప్రకారం ఇక్కడ రా వచ్చిందా రాలేదా నా దీని ఆన్సర్ చెప్పండి దీనికి సార్.
మామూలుగా వాళ్ళు వస్తారు సార్ ఇరవై మామూలుగా వాళ్ళు వస్తారు సార్ ఇరవై ముప్పై అయితే.
తొమ్మిది పదహైదు exemption fifteen days fifteen times నేను చెప్పేది తొమ్మిదికి రావాలా, ఒక్క పదహైదు నిమిషాలు ఎగ్జామ్షన్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడంతా తొమ్మిది తొమ్మిది యాభై. ఓకే, అది ఓకే.
సార్, అంతే మిగతా రాదు.
నా నేను అందు నేను అందుకే కాదు, నేను అందుకే కాదు కాదు తొమ్మిది గంటలకు తొమ్మిది పదహైదు మీ ఎగ్జామ్స్ ఉంటే తొమ్మిదిన్నరకు వచ్చే సరిపోతే వచ్చిన.
ఈరోజు వాళ్ళకి మీరు అట్ట పెడితే చూసాను ఆయన.
ఇంత నెగ్లెక్ట్ చేస్తే ఎట్లా? పేషెంట్ ఇంపార్టెంట్ కదా. దీని మీద ఇమీడియట్గా కలెక్టర్ కూడా రిపోర్ట్ పెట్టేస్తా, ఎందుకు రాలేదేం కదా నోట్ చేసుకో. కలెక్టర్ రిపోర్ట్ రిపోర్ట్ పెట్టి కలెక్టర్ దగ్గర టైం ప్రకారం ఎందుకు రాలేదు.
నలుగురు పేర్లు రాసుకో, నలుగురు పేర్లు రాసుకో. ఫస్ట్.